చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే కలవబోతున్నాము. టైసన్ హాయ్, ఏం చేస్తున్నావు అన్న? నీ షాప్లో నువ్వే తింటున్నావు అన్న?
తినులే.
నాకు అద్దు.
ఇంటర్వ్యూ లాగా అనిపించింది.
మా పైసలు పెట్టి కొనుక్కున్నాం అది. ఈ చాంద్ బిస్కెట్లు రెండు ఇస్తా నీకు.
సరే సర్లే.
Hasini తోనే ఒక అక్క ఫోటో దిగింది.
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఈరోజు వీడియో వచ్చేది ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్ముళ్ళలో చూసే ఉంటారు, చాలా రోజుల తర్వాత మనం శ్రవణ్ అన్నని అయితే కలుస్తున్నాం. మనం ఇంత ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందంటే శ్రవణ్ అన్న బిజీ అయిపోయిండు. సో నాకు కూడా కొన్ని వర్క్స్ ఉండడం వల్ల నేను కూడా బిజీ అయిపోయినా. శ్రవణ్ అన్న అయితే బిజినెస్ స్టార్ట్ చేసిండు కదా, సో దానివల్ల అన్న బిజీ అయిపోయిండు. చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే కలవబోతున్నాము. శ్రవణ్ అన్న కేఫ్ దగ్గరికి వెళ్తున్నాము. సో అక్కడి నుంచి మనం ఎట్టెట్ వెళ్తామో ఏం చేస్తామో ఖచ్చితంగా మీకు చూపిస్తాను. మీరు వీడియో ఖచ్చితంగా చూడండి. సో ఈ ఈ వీడియోస్ కూడా కొన్ని రోజులు అయితే గ్యాప్ వచ్చింది. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్ నా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరెవరైతే చూస్తున్నారో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, చలో. సో ఇప్పుడే మనం బయటకి అయితే వచ్చినామా. టైషన్ ఆగో, Tyson hi hi Tyson bye, Tyson bye, Tyson second bye, second ఈ సెకండ్ ఇయర్ ఇది వెళ్ళిపోతుంది. Tyson bye, Tyson bye.
So ఇప్పుడే నేను జశ్వంత్ అన్న కెఫేకి అయితే స్టార్ట్ అయిపోయినాము నా స్కూటీ మీద. సో ఇక ఇప్పుడే అన్న అగో అక్కడ Diamond ADDA అని కనిపిస్తుంది కదా, అదే అన్నది. సో మనమైతే Diamond ADDAకి అయితే వచ్చినాము, కానీ అన్న అయితే లేడు. అన్న వదినని ఎక్కించుకోవడానికి ఇంటికైతే వెళ్ళిండు. ఈ గ్యాప్లో నేను జశ్వంత్ ఇంకా ఫైజ్ అన్న అయితే క్రికెట్ ఆడుకుంటూ కూర్చున్నాము. సో ఇదే Diamond ADDA. లోపటి నుంచి అయితే ఇగో లోపటి సైడ్ మొత్తం ఇగో ఇట్లా చైర్స్, క్యారమ్ బోర్డ్ సెటప్ అన్నీ చేసి పెట్టిండు. ఇప్పుడు అన్నది ఇంకా వదినది ఇంటర్వ్యూ ఎవరు తీసుకుంటారో నేను చూపిస్తాను మీకు.
యాంకర్ శివ అన్న, నీకు చూపిస్తా వీడియో. సో వీడియో మొత్తం చూడండి, శివ అన్న వస్తాడు. ఇప్పుడు ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది, ఇంటర్వ్యూ చూపిస్తాను మీకు, ఖచ్చితంగా చూడండి.
సో ఇంటర్వ్యూ అయితే మొత్తానికి స్టార్ట్ అయిపోయింది. అన్న ఇంకా వదిన ఆడ కూర్చొని ఉన్నారు. ఈ యాంకర్ ఎవరంటే మీకు చాలామంది చూసే ఉంటారు, శివన్న, శివ చౌదరి. సో అన్న ఇంటర్వ్యూ తీసుకొనికైతే వచ్చిండు. అన్న అంటే మంచి ఫుల్ అంటే ఫుల్ రెస్పెక్ట్ ఇస్తున్నాడు అన్న అందరికీ. సో ఇంకా ఇంటర్వ్యూ అయితే అయిపోయింది. ఫైనల్గా ఇగో ఇక్కడ బయట మాట్లాడుతున్నారు.
ఘట్కేసర్, ఘట్కేసర్ టు రాంపల్లి చౌరస్తా ఈ మధ్యలో ఉంటుంది. కరెక్ట్.
సో ఇంటర్వ్యూ అయిపోయింది. ఇంకా నేను శ్రవణ్ అన్న అయితే బయటకు చిన్న పని మీద బయటకైతే వెళ్తున్నాము. సో ఇంకా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత Hasini వదినతో అయితే మాట్లాడదాము. ఫస్ట్ ఇంటర్వ్యూ కదా, సో ఆమెతో మాట్లాడదాము.
ఓ అన్న ఏం చేస్తున్నావు అన్న? నీ షాప్లో నువ్వే తింటున్నావు అన్న?
అరే
డబ్బా డబ్బా పట్టుకొని
డబ్బా డబ్బా మొత్తం డబ్బా డబ్బా ఖతం చేసినావు అన్న.
అరే ఖాళీ ఖాళీ డబ్బా ఒకటి ఉంటే తింటున్నా అంతే.
నిజం చెప్పానా అది బాబీ? బాబీ అది మొత్తం తినింది అన్ననే కదా?
ఏ కాదల్లో ఒకటే ఉండలే. ఇప్పుడు మా ఆయన గట్ల అంటాను,
ఏ ఏ ఏ నువ్వు అన్నా నిజం
మా వైఫింగ్లు తినులే.
నాకు అద్దు.
పరుగు పోయిందిగా. సో ఇవన్నీ కాదన్నా అన్న, ఇప్పుడు శివన్నతో ఇంటర్వ్యూ అయింది, ఎట్లా అనిపించింది
ఇంటర్వ్యూ లాగా అనిపించింది.
బాబీ? నువ్వు చెప్పు బాబీ, ఈ వేస్ట్ మనం మాట్లాడడం, నువ్వు చెప్పు.
ఫస్ట్ ఫస్ట్ టైం నాకు అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ ఫస్ట్ టైం కాబట్టి ఫస్ట్ కొంచెం మస్తు భయమైంది, అంటే మొత్తం భయమైంది అన్న ఏం అడుగుతాడో ఏందో అని. బట్ ఓకే నా ఓకే అనిపించింది.
మంచిగా ఉండే అన్నా. నువ్వు తిను, మంచిగా తిను తిను. ఇక ఇవి ఉన్నాయి ఆ మురుకులు, ఆ మురుకులు.
ఏంది దిష్టి పెడతాను మా ఆయనకు పో.
మీ ఓపెనింగ్, షాప్ ఓపెనింగ్ నువ్వే చేస్తున్నావు అన్న, మొత్తం క్లోజింగ్ నువ్వు చేస్తున్నావు అన్న, ఖతం చేసినావు. మీ షాప్ ఓపెనింగ్కి వచ్చిన నాకేం గిఫ్ట్ లేదా అన్న?
ఇచ్చిన కదా వెనకాల
ఏమి ఇచ్చినా అన్న? ఏంటిది అది? అయ్యి కాదన్న, ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ గిఫ్ట్.
మేము ఇచ్చుడు కాదు, నువ్వు ఓపెనింగ్కి వచ్చినావు కాబట్టి నువ్వే మాకు ఒక బోకే, ఓ పూల bouquet.
నేను opening one month twenty days తర్వాత ఇప్పుడు వచ్చిన బాబీ.
నాకు అవన్నీ కాదు, నువ్వు నన్ను గిఫ్ట్ అడిగినావు, నువ్వు తేవాలి, నేను ఇయ్యద్దు నీకు, వద్దు.
ఇక నేను ఇక స్కానర్ గిఫ్ట్ ఇస్తున్నా వాటి.
ఇది మేము మా పైసలు పెట్టుకొనుకున్నాం అది.
అయ్యో పో, నీకు ఇది ఇస్తున్నా
ఏదో దాన్ని కూడా ఇప్పుడే పెట్టి ఇప్పుడే కొన్నా నేను.
అన్న. నువ్వైతే తిన్నావుగా అన్న? ఒక్కటి కాదన్న, మొత్తం తిన్నావు అన్న నువ్వు. అగో పాపం ఫైజ్ బ్రో చూడు, ఫైజ్ బ్రో అడుగు, అగో ఏమో క్లీన్ చేస్తుండో
అన్నకి అసలు ఏం తెలియదు.
అన్న. చాలా
గాయస్ వీడిని అసలు నమ్మొద్దు, వీడు పెద్ద దొంగ కిరాతకుడు.
ఇగో ఇప్పటికీ పది వీడియోలలో చెప్పినట్టున్న ఫ్రెండ్స్, లిప్స్టిక్ మాత్రం కొనలేదు.
నేను ఏమన్నా టూ టూ కే సబ్స్క్రైబర్లు అయితే పక్క ఇస్తా అని చెప్పిన
ఇప్పుడు ఎంతున్నారు?
అంటే అప్పుడేమో ఐదు వందలు, తర్వాత
ఆ
అన్నా.
వెయ్యి, పదిహేను వందలు,
ఆహా
పెంచుకుంటా పోతానే
ఇప్పుడు two K
two K two K
ఉంటున్నాడు.
subscribers
లేదు లేదు లేదు
సరే పాత వీడియోలు తీసి చూసుకో, వన్ కే అయితే ఇస్తా అన్నావు, అబద్ధాలు ఆడకు, వన్ కే అయితే ఇస్తా అన్నాడే.
బా లేదు లేదు two K two K one K కాదు.
one K one K తీసి ఆగా వన్ కే అయితే
అన్లే సరే టూ కే ఏ వీడియోలో తీసిన తీసి చూపి, వీడియో చూపి నేనే సరే ఆ టూ కే అయితే అని వీడియో చూపించినావు అనుకో, ఇగో ఈ చాంద్ బిస్కెట్లు రెండు ఇస్తా నీకు.
ఇప్పుడు ఇప్పుడు టూ కే పక్క చూపిస్తే నువ్వే అన్నావు టూ కే అయితే పక్క నేను ఇస్తా అని చెప్పిన. సరే సర్లే, రెండు రెండంట చూడు.
కాదు కాదు బాబాయ్, వన్ కేకే వన్ కే అయితే ఇస్తా అన్నోడు నాశనం గాను.
సరే పక్కా టూకే, మళ్ళీ టూకే గురించి చెప్పు.
టూకే అన్నాడు మంచోడు.
ఆహా టూ ఇగో లే లేదు లేదు బా లేదు
నాకు ఇక కొనియడు ఫ్రెండ్స్. లేదు బాబీ కొనిస్తా
ఏ బాబీ లేదు
టూ ఇగో
కొనిస్తా అన్నాడు.
బాబీ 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 లేదు బాబీ
టూ.
అట్లా అనలేదు, ఎందుకంటే ఇట్లా
బాబీ
ఎందుకట్లా అన్న?
అనలేదు.
చీమలు కరిచినాయి అన్న.
పాపం అన్న అక్కడ కష ఆడుతుంటే ఇక్కడ మనం ముచ్చటెడుతున్నాం.
అన్న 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 దగ్గరికి వెళ్దాము.
వస్తున్నా వచ్చేస్తున్నా
అన్న అన్న ఏం చేస్తున్నావు అన్న?
ఏం లేదన్న, సాఫ్ చేసుకుంటున్నాం.
జాబ్ చేసుకుంటున్నావా సాఫ్ చేస్తున్నావా?
ఏమంటారు, చలికి అన్న కొనుక్కున్నాడు ఫస్ట్ గ్లౌజులు క్యాప్.
అది నువ్వు తీసేసుకున్నావా?
ఏ లేదు, నేను కూడా అన్న మంచిగా ఉన్నది చలికి పెట్టుకోవాలి ఆర్డర్ అంటే అన్న కూడా సేమ్ అన్న లాంటిది ఆర్డర్ చేసి
అన్న ఇద్దరు ఒకటేసుకోరు అన్న. నీకేదన్నా అన్నా?
అన్న అని చూసి ఉన్నది ఉన్నది కానీ పెట్టుకోడు, ఇప్పుడు చలిలో పోయేటప్పుడు పెట్టుకుంటాడు.
నీకు నీకు లేదు వేస్ట్.
అట్లా.
Super. So
Guys thank you so much. అంటే చాలామంది మమ్మల్ని ప్రేమిస్తున్నారు, మా కెఫేకి వస్తున్నారు, ఫ్యామిలీస్ కూడా వస్తున్నారు. ఈరోజు మంచిగా అనిపించింది. హాసినితోనే ఒక అక్క ఫోటో దిగింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
నా కోసమే వచ్చినా అని చెప్పింది, మస్తు హ్యాపీ.
నీకోసం వచ్చిన అని చెప్పింది, నాకు అది చాలు. ఎందుకంటే నేను కష్టపడి నన్ను లవ్ చేస్తున్నారు, ఇప్పుడు హాసినిని కూడా ఇష్టపడుతున్నారు అంటే because me support ఏదైనా మీ సపోర్టే. సో మీ సపోర్ట్ ఎప్పటికీ ఇట్లనే ఉండాలి, ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా. అండ్ మీకు ఒక పిచ్చి కోటరని చూపిస్తా.
అన్న అన్న
అయ్యో గాయస్, ఈడే ఇప్పుడే మందాయిండు.
నేను ఏ లేదు లేదు నేను డీసెంట్ ఉంటాను, నేను అందరికీ తెలుసు.
పులి పులేం పులేమంటుండు.
పులి ఆఫీస్కి వెళ్ళిండు పులి.
పులి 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 పులి.
సో అది సంగతి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి బ్లాగ్లు వస్తాయి. చలో బాయ్ బాయ్.